నేను చెప్పాల్సింది ఏంటంటే,
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
దాదాపుగా 30,000 మంది రైతులు 34,900 ఎకరాలు భూములు ఇచ్చారు. ఈ 33,000 మంది 4,000 ఎకరాలు 30,000 మంది రైతులు ఉన్నప్పుడు అనుకున్నంత అన్నీ ఒక్కసారిగా అన్నీ కూడా జరగవు.
దెబ్బ మీద దెబ్బ.
34,900 ఎకరాలు ల్యాండ్ ఉంటే దాంట్లో 34,192 ఎకరాలకి ఆల్రెడీ మొత్తం ఇచ్చేసాం.
అమ్మేశావా?
ఓన్లీ పెండింగ్ ఉన్నది 700 ఎకరాలు.
రెండుగా చేసే మా బొంద ఈ సరుకంతా గోవింద. ఏది అనండి?
రెండుగా చేసే మా బొంద ఈ సరుకంతా గోవిందా.
అంటే ఓన్లీ 700 ఎకరాలు అంటే చూడండి 34,000లో ఎంత పర్సెంట్.
నీ అబ్బా పంగనామాలు పెట్టి దొబ్బేస్తే గోవింద అంటారేంట్రా?
నేను చెప్పాల్సింది ఏంటంటే,
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
దాదాపుగా 30,000 మంది రైతులు 34,900 ఎకరాలు భూములు ఇచ్చారు. ఈ 33,000 మంది 4,000 ఎకరాలు 30,000 మంది రైతులు ఉన్నప్పుడు అనుకున్నంత అన్నీ ఒక్కసారిగా అన్నీ కూడా జరగవు.
దెబ్బ మీద దెబ్బ.
34,900 ఎకరాలు ల్యాండ్ ఉంటే దాంట్లో 34,192 ఎకరాలకి ఆల్రెడీ మొత్తం ఇచ్చేసాం.
అమ్మేశావా?
ఓన్లీ పెండింగ్ ఉన్నది 700 ఎకరాలు.
రెండుగా చేసే మా బొంద ఈ సరుకంతా గోవింద. ఏది అనండి?
రెండుగా చేసే మా బొంద ఈ సరుకంతా గోవిందా.
అంటే ఓన్లీ 700 ఎకరాలు అంటే చూడండి 34,000లో ఎంత పర్సెంట్.
నీ అబ్బా పంగనామాలు పెట్టి దొబ్బేస్తే గోవింద అంటారేంట్రా?